తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. గ్రామ పంచాయతీలలో గత ఫిబ్రవరి నుండి ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతోంది. పంచాయతీ ఎన్నికలకు ప్రభుత్వం సానుకూలంగా ఉండడంతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి పంచాయతీ ఎన్నికలపై దృష్టి సారించారు. ఈ మేరకు ఆయన జిల్లా కలెక్టర్లతో పాటు రూరల్ డెవలప్మెంట్ అధికారులతో వరుస సమీక్షలు నిర్వహించడంతో పాటు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్రంలో 12,769 గ్రామ పంచాయతీలు ఉండగా 1,14,834 వార్డులున్నాయి. వీటితో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల నిర్వహణ ప్రక్రియ పూర్తి చేసేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తోంది. గ్రామాల్లో పోలింగ్ స్టేషన్ల గుర్తింపు, తుది ఓటర్ల జాబితా, ఎన్నికల సిబ్బంది ఎంపిక వంటి కార్యక్రమాలను త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. తుది ఓటర్ల జాబితా రాగానే అన్ని రాజకీయ పార్టీలతో మండల స్థాయిలో సమావేశం నిర్వహించి అభ్యంతరాలను స్వీకరించాలని ఎంపీడీఓలను ఆదేశించింది. రాష్ట్ర ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధం చేస్తూ ఉండడంతో గ్రామాల్లో రాజకీయ పార్టీల కోలాహలం మొదలైంది.